ఎందుకంటే ఆయన ఏదో ఒకటి ప్రతి పండగ వచ్చినా, ఇటు దసరా రాని, దీపావళి రాని, సంక్రాంతి రాని, ఏదో ఒకటి చెప్పి ఇటు అమ్మఒడనో, ఆసరానో, రైతు నేస్తమనో, ఆటోనో, అదనో ఇదనో వేసి అకౌంట్లో డబ్బేసి ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వు చూసేవాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఎన్నికలకు ముందు? అయ్యా మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ ఇస్తాం, మరలా కూడా సూపర్ 6 సూపర్ 7 అని ఇంకా మీకు ఎక్కువ ఇస్తామని చెప్తే ప్రజలు మోసపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు అయినా జనాన్ని మోసం చేయగలడు. మళ్ళా ఈసారి ఎన్నికల్లో మోసం చేయడం జరిగింది. ఈరోజు ప్రజలు ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. మనం పాలిచ్చే ఆవును వదిలిపెట్టి తన్నే గాడిదని తెచ్చుకున్నామని ఈరోజు రాష్ట్ర ప్రజానీకం అంతా ఆలోచన చేస్తూ ఉంది. ఈరోజు ఒకటి మీరు చూడండి, గతంలో ప్రతి పేదవాడికి కూడా మెరుగైన విద్యను అందించాలి, ఈ మంచి ఆరోగ్యాన్ని వైద్యాన్ని అందించాలి. వాళ్ళ నాన్నగారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఎంతో మందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతో మంది ఎంబీఏ, ఎంసీఏ ఇంజనీర్లుగా అయ్యారంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చదువే. ప్రతి పేదవాడికి కూడా ఏదంటే ఏది కనీసం పరీక్షలు చేయించుకునేదానికి కూడా లేదు, వాళ్ళకి స్తోమత లేదు అనే ఆలోచనతో కార్పొరేట్ హాస్పిటల్ పోయే పరిస్థితి లేదు పేదవాడు అనే ఆలోచనతో ఆయన ఆ రోజు ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి ప్రతి పేదవాడికి కూడా పెద్ద పెద్ద జబ్బులు, హార్ట్ అటాక్లు కావచ్చు, కిడ్నీ కావచ్చు, ఇట్లాంటివి వచ్చినప్పుడు ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఒక ధనవంతుని బెడ్ పక్కనే ఆ రోజు వైద్యం చేయించిన ఘనత ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా నాన్నగారు ఇవన్నీ చేశాడు, ఆయనకన్నా ఒక అడుగు ముందుకేసి ఇంకా ఎక్కువ చేయాలనే తలంపుతో ఆ రోజు నిజంగా, ఎందుకంటే చిన్నపిల్లలను కూలీనాలి పోయేవాళ్ళు, ఆ తల్లి ఆ పిల్లలను కూడా ఏదో పశువుల దగ్గరకు ఇండ్లలో పనుకో పెడతా ఉంది, అలా చేయొద్దు మీరు, మీకు నేను బ్యాంకులో అకౌంట్ అమ్మఒడని అకౌంట్ డబ్బేస్తాను, మీ బిడ్డలను కూడా బడికి పంపండి, బాగా చదివించండి అని ప్రోత్సహించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ప్రభుత్వ బళ్ళు సరిగా లేవు, ఎందుకంటే కార్పొరేట్ బళ్ళలో పేదవాడు చదివించలేడు, నాడు నేడు పెట్టి కార్పొరేట్ విద్యాలయాలు మించిపోయే విధంగా విద్యను అందించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మరలా అవన్నీ నిర్వీర్యం చేస్తున్నాడు. ఎందుకంటే ప్రైవేట్ విద్యా సంస్థలు, కార్పొరేట్ నారాయణ చైతన్య లాంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి బినామీలు, ఇవి నిర్వీర్యం అయితేనే వాళ్ళకు మేలు జరుగుతుందనే ఆలోచన. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇక్కడ మన వీధి బడిలో జరిగిన పిల్లలు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడం జరిగింది. ప్రపంచమంతా ఆంధ్ర రాష్ట్రం వైపు చూశారు, ఆంధ్ర రాష్ట్రంలో విద్య ఇంత బాగుంది అని. ఎందుకంటే గతంలో ఏదైనా చదువు అంటే కేరళ అనేవాళ్ళు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్ర రాష్ట్రంలో కేరళను మించిపోయింది విద్య.
ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ఆయన పదే పదే చెప్పేవాడు, నేను పేద బిడ్డలకు ఇచ్చే అది ఆస్తి, నేను ఇచ్చే ఆస్తి ఆ చదువు అనేది ప్రతి కుటుంబంలో ఒకరు తయారైతే అదే ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది, ఆ గ్రామానికి మేలు జరుగుతుంది, ఆ ప్రాంతానికి మేలు జరుగుతుంది అని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో. మీరు ఆలోచన చేయండి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ చెప్పే అబద్ధాల్లో ఎంత దుర్మార్గంగా ఉంటాయంటే, మొన్న బోయినపల్లికి వచ్చాడు. ఆ బోయినపల్లికి వచ్చినప్పుడు ఆ ఇండ్లు రాజశేఖర రెడ్డి గారు కట్టి ఇల్లు, దివంగత నేత రాజశేఖర గారి ఇల్లు కట్టు, దానికి సున్నం కొట్టినారు. అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి దాన్ని ఓపెనింగ్ పెట్టాడు. నిన్న చిన్నమని వచ్చినాడు, ఆ ఇండ్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినాటి అవన్నీ సున్నాలు గిన్నాలు కొట్టి నేను లక్షలు ఇల్లు ఇచ్చాను, ఆయన ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఒక ఇల్లు శాంక్షన్ కాల. నేను హౌసింగ్ డిఈ నాతో చెప్పినాడు, సార్ ఇప్పుడు ఎవరన్నా అప్లికేషన్ పెట్టవండి, ఈ 30వ తేదీ ఏదో లాస్ట్ డేట్ కానీ సార్ ఏమన్నా ఉంటే ఇల్లు ఇస్తారు అని. ఇప్పుడు ఒక ఇల్లు శాంక్షన్ కాల, అవన్నీ ఆయన ఓపెనింగ్లు పెడతాడు ఊరు ఊరు పోయి. అవి జగన్మోహన్ రెడ్డి గారు కట్టాటియో రాజశేఖర రెడ్డి గారు కట్టాటియో వాడికి సున్నాలు కట్టి ఈ రోజు ఒక తాతనని ఈ తాత దాన్ని ఇల్లు కట్టించాడని వాళ్ళకి శాలువా కప్పి ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. ఎంత దుర్మార్గం అంటే చెప్పే దాంట్లో కొంచెమన్నా నిజాయితీ కొంచెమన్నా ఉండాలి. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు చెప్పుకోలేకపోయాడు, చెప్పుకోలేక ఆయన ఓడిపోయాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెయ్యింది నేను చేశానని చెప్పి ప్రజలను నమ్మబలుకుతున్నాడు. ఒకటి ఆలోచన చేయండి, ఈ మెడికల్ కాలేజ్ అనేది ఒక 5,000 కోట్లతో అయితే ఈ మెడికల్ కాలేజీలన్నీ పూర్తవుతాయి. ఒక మెడికల్ కాలేజీ ఒక ప్రాంతం ఏదే ఒక చదువే కాదు, ఒక 17 మెడికల్ కాలేజీ అంటే జిల్లాకు ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది. పెద్ద హాస్పిటల్ వస్తే పేదవాడికి వైద్యం ఉచితంగా జరుగుతుంది.